Kuja dosham అనేది వివాహ పొంతనలు చూసే విషయంలో ఎక్కువగా వినపడే పదం. కుజదోషం అనగానే భయపడిపోవటం, జాతకం ఇవ్వగానే కుజదోషం అని చెప్పి సంబంధం వద్దు అంటారేమో అని దిగులు పడిపోవటం జరుగుతూ ఉంటుంది. కనిపించిన జ్యోతిష్కులను అందరినీ అడగటం, ఆన్లైన్లో కుజదోషం గురించి వెతికి చదువుకోవటం ఈ మధ్య పరిపాటి అయిపోయింది. అందరూ ఇంతలా భయపడిపోవటానికి అసలు ఈ కుజదోషంలో ఏముంది అంటే, సంబంధాలు దగ్గర దాకా వచ్చి తప్పిపోతాయి అని, వైవాహిక జీవితం ఇబ్బందులకు గురి అవుతుందని, భార్యాభర్తల మధ్య ఎడబాటు వస్తుంది అని అనేక విధాలుగా దోషం అన్నట్టు అన్ని చోట్ల కనిపించటం, అందరూ చెబుతూ ఉండటమే దీనికి ప్రధానమైన కారణం. అందరూ అనుకునేలా నిజంగా అంత ఇబ్బందులను కుజదోషం కలిగిస్తుందా అంటే అలా కాదు. వివాహ ఇబ్బందులను మొత్తం కుజుడిని కారకుడిగా చేయటం అనేది సరైనది కాదు. వివాహ కుటుంబ స్థానాల పరిశీలనతో పాటు నవాంశ చక్రాన్ని కూడా పరిశీలించి వివాహ జీవిత ఫలమనే దానిని నిర్ణయించి చెప్పాలి తప్ప కేవలం ఒక్క కుజదోషం వల్లనే వివాహం భంగమైపోతుంది అని కాదు. కుజదోష స్థానాల కన్నా ఆ కుజదోషం భంగం అవటానికి అనేక విధాలైన యోగాలు శాస్త్రంలో చెప్పబడ్డాయి. వాటి గురించి మరొక వీడియోలో తెలుసుకునే ముందు ప్రస్తుతం ఈ వీడియోలో అసలు కుజదోషం పట్టని నక్షత్రాలు ఏమిటి అనేది చూద్దాము. ఈ నక్షత్రాల్లో కనుక జన్మిస్తే కుజదోష స్థానాల్లో కుజుడు ఉన్నా కూడా దోషప్రదుడు కాదు అని శాస్త్రం చెబుతుంది. అవి ఏ నక్షత్రాలంటే అశ్విని, మృగశిర, పునర్వసు, పుష్యమి, ఆశ్లేష, ఉత్తర, స్వాతి, అనురాధ, పూర్వాషాఢ, ఉత్తరాషాఢ, శ్రవణం, ఉత్తరాభాద్ర, రేవతి. ఈ 13 నక్షత్రాలలో జన్మించిన వారికి కుజదోషం వర్తించదు అని దైవజ్ఞ సంపూర్ణ చంద్రిక అనే గ్రంథం తెలియజేస్తున్నది. ఇక మరొక వీడియోలో కుజదోషం అంటే ఏమిటి, ఇది ఎలా ఏర్పడుతుంది, ఎన్ని విధాలుగా భంగం అవుతుంది, కుజదోషం దానంతట అదే ఎలా నివారణ అయిపోతుంది అనే దాని గురించి సంపూర్ణంగా తెలుసుకుందాం.